హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు ఒక టిప్ అయితే చెప్తున్నాను చూడండి. పిల్లలకి డ్రెస్సులు కొన్ని వదిలైపోతుంటాయి కదా, మనం కొన్ని ఇష్టపడి కొనుక్కున్న కొన్ని లూజ్ అయిపోతాయి బట్టలు. అలాంటప్పుడు ఏం చేయాలంటే చూడండి, చూపిస్తాను మీకు. ఒక గాజు అన్నమాట, మనకి మట్టి గాజులు కాకుండా గోట్లు ఉంటాయి కదా లావటి అవి కానీ, లేదా ప్లాస్టిక్ కానీ, ఇప్పుడు ప్లాస్టిక్ పైన డిజైన్ వేసి చేస్తున్నారు కదా అది. ఒక గాజు, ఒక చిన్న రబ్బర్ బ్యాండ్, చిన్నదనమాట, సన్నగా ఉండాలి అది. ఇంక ఇప్పుడు వెనక సైడ్ అయితే గాజు తీసుకొని మనకి డ్రెస్ లోపల డ్రెస్ లోపల అయితే వేయాలి. చూడండి చూపిస్తాను. ఇంక ఈ రెండు అయితే రెడీగా పెట్టుకోండి. గాజు ఏదైనా పర్వాలేదు, మట్టి గాజు కాకుంటే సరిపోతుంది అంతే అనమాట. ఎందుకంటే పిల్లలు పడుకుంటారు కాబట్టి పగిలిపోతే కష్టం. ఇంక ఇలా డ్రెస్ లోపలికి వేసేసి పైన క్లాత్ని మొత్తం గాజు చుట్టూ ఇలా చేత పట్టుకొని మనం ముందుగా తీసుకున్న చిన్న రబ్బర్ బ్యాండ్ ఉంది కదా, అది మొత్తం టైట్గా వేసేసుకోవాలి. చూడండి ఇలా టైట్ వేసుకొని సెట్ చేసుకుంటే మనకి డ్రెస్ అనేది కొద్దిగా టైట్ అయితే అవుతుంది. చూడండి మరీ లూజ్ ఉండే కదా, ఇప్పుడు పర్లేదు. ఇంకా మనకి ఇంకా టైట్ కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజు గాజు తీసుకుంటే సరిపోతుంది. ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఎప్పుడు లూజ్ ఉన్నా ఇలాగే చేస్తాను. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి సెట్ అయ్యింటే కామెంట్ చేయండి. Bye bye.